హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో కూడా పంచలోహం కలెక్షన్ అయితే చూద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, ఈసారి పేపర్ మీద వేసుకుని వచ్చానండి, క్లియర్గా చెప్తాను కానీ ఓకే. అండ్ మెయిన్ వచ్చేసి ఒక్కసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి కొత్తగా వచ్చేవాళ్ళు, ఓకేనా? ప్రతిదీ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చెప్తున్నాను, ప్రైసెస్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఎక్స్చేంజ్ రిటర్న్స్ ఏమీ ఉండవండి. ఏదైనా ఎక్స్చేంజ్ కావాలి, అన్బాక్సింగ్ కంపల్సరీ ఉండాలండి. ఏదైనా డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి, అది మిస్టేక్ లేనప్పుడు ఏం చేస్తాం, ట్రాన్స్పోర్ట్లో జరిగితే వాటికైతే ఉంటుంది. అండ్ వన్స్ బుక్ చేసుకున్న తర్వాత ఓకే, మళ్ళీ క్యాన్సిలేషన్ అంతా ఉండదండి. ఓకే, బ్యాంగిల్ సైజు అంతా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరు బుక్ చేసుకోండి అండి. స్కేల్తో చెక్ చేసుకొని కరెక్ట్గా, అండ్ అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి, డిస్పాచ్ టైము, డెలివరీ టైము, ఓకేనా? ట్రాకింగ్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి క్లియర్గా. ఇక్కడ అయితే ఉందండి. నార్త్ అయితే డిటీడీసీ వాళ్ళు కావాలి అని అనుకుంటే కనుక ఫిఫ్టీ పే చేయాల్సి ఉంటుంది. డిటీడీసీ వేసుకోవడానికి ట్రై చేయండి అండి. పోస్ట్లో రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదండి, గవర్నమెంట్ సర్వీస్ కదా. అండ్ that update చేస్తూ ఉన్నారు, ట్రాకింగ్ కూడా తెలియడం లేదు, ఓకేనా? ఈ ఈసారి ఇంకా అమెజాన్ డెలివరీ కూడా చేస్తున్నామండి, కావాలి అని అంటే అది కూడా చేస్తాం. ఓకే, ఇదండి. అండ్ వాట్సాప్ గ్రూప్ అంతా కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు, ఓకేనండి. అండ్ కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు మీకు మిమ్మల్ని ఎలా నమ్మాలి అనే డౌట్ ఉంటుంది కదా, వాళ్ళు ఒకసారి మన ప్రోడక్ట్ రివ్యూస్ కోసం పోస్ట్లో ఉంటుందని కమ్యూనిటీ ట్యాబ్ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఒకేసారి బల్క్లో బుక్ చేసుకుంటే ఒక ఏదైనా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే ఒక రింగు ఏదో బుక్ చేసుకుంటే మీకు క్వాలిటీ తెలుస్తుంది, నిజంగా పంపిస్తారా లేదా అనేది తెలుస్తుందండి. సో అలా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని ట్రై చేయండి అండి ఎక్కడైనా సరే, ఓకేనా? ఇది డౌట్ ఉన్న వాళ్ళండి, ఆ తర్వాత నచ్చితే మీరే ప్రొసీడ్ అవుతారు కదా ఇది. ఓకే, ఇవన్నీ ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి అండి. మీకు throughout India free shipping ఉంటుంది. ఏదైనా ప్లస్ షిప్పింగ్ ఉన్న ప్రోడక్ట్ ఉంటే, చిన్న చిన్న ప్రోడక్ట్స్ అయితే నేనే చెప్తానండి, క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఒకసారి ఎప్పుడైనా సరే మీకు ఫోన్ లిఫ్ట్ చేయాలండి, అడ్రస్ అయితే కరెక్ట్గా ఇవ్వాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్బాక్సింగ్ కంపల్సరీనండి, ఓకే? ఎక్కడైనా అంతే కదా. సో ఇవన్నీ మైండ్లో పెట్టేసుకోండి. ఏ ఎక్కడ బుక్ చేసుకున్నా సరే ఈ రూల్స్ ఖచ్చితంగా ఉంటాయండి. బట్ నేను క్లియర్గా ఒకసారి చూసుకుంటానని అంత పేపర్ మీద కూడా వేసుకుని వచ్చాను, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఓకేనా? అండ్ ఇప్పుడైతే మనం చూసేద్దాం.
అండ్ మెయిన్ పంచలోహం ప్రోడక్ట్స్ దగ్గర క్లియర్గా ఉంటే బెటర్ కదా, అందుకు. ఈ జుమ్కాస్ అయితే రీస్టాక్ వచ్చాయండి పంచలోహంవి. ఓకే, చాలా నెలల తర్వాత అండ్ మల్టీ కలర్లో చాలా బాగుంటాయి. అండ్ విడ్త్ కూడా అడుగుతున్నారండి ఎంత ఉంటుందని. చూడండి, నా టూ ఫింగర్ సైజ్ కవర్ అయింది. ఓకేనా, జుమ్కా విడ్త్ చూసుకోండి. ఇలా చూసారా, నా హాఫ్ ఇట్లా. మీ సైజ్ మీకు ఎలా కావాలనుకుంటున్నారో జుమ్ జుమ్కా ఉన్నది వేల పైన పెట్టుకోండి, ఎంత కవర్ అవుతుందో చూసుకొని బుక్ చేసేసుకోవచ్చు. పంచలోహం పాలిష్డ్ జుమ్కాస్ స్క్రూ బ్యాక్ వస్తాయి. సో మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మేకింగ్కి చాలా టైం పడుతుంది, ఇవి వచ్చినప్పుడు మిస్ అవ్వద్దు. Seven ninety nine free shipping. చూడండి చాలా బాగుంటాయి. ఓకే, స్టడ్ కూడా చక్కగా ఇలా పీకాక్తో వస్తుంది. వచ్చేసి అడ్జస్టబుల్లో పాలిష్డ్ ఫింగర్ రింగ్ అండి. సో ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రెస్ చేసుకోవచ్చు, లేదు ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకే, పాలిషింగ్లో వస్తాయి. అకేషనల్గా వాడుకుంటే చాలా లైఫ్ వస్తుంది, లేదు రీపాలిషింగ్ అని కూడా చేసుకోవచ్చు. విత్ స్టడ్స్ అండి, screw back studs, same size same model, screw back. ఓకేనా, విత్ అడ్జస్టబుల్ ఫింగరింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Four eighty free shipping. Next panchaloha screw screw బ్యాక్లోని చూడండి ఎంత పొడుగ్గా వస్తాయి చూసుకోవచ్చు. Okay, two fifty free shipping. Kids colour సరిపోతుందంటే చక్కగా తీసుకోవచ్చు అండి, బాగుంటాయి. Two fifty free shipping, gold model అనమాట, రూబీస్తో వస్తుంది. ఇది వచ్చేసి ఇలా మల్టీ కలర్, లాస్ట్ టైం చూసాం కదా, స్టాక్ అవుట్ అయ్యి మళ్ళీ వచ్చాయండి. సో అడిగిన వాళ్ళంతా చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. Two fifty free shipping. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. లోహం అండి, ఓకేనా. బిగ్ సైజ్ పంచలోహం జుమ్కా అండి, మీకు క్లియరెన్స్లో వస్తుంది, సింగిల్ పీస్ ఉంది, మళ్ళీ అడగద్దు. సో కావాలి అనుకునే వాళ్ళు టక్కున బుక్ చేసేసుకోండి. బిగ్ సైజ్ వస్తాయి, చూసారు కదా. పంచలోహం జుమ్కా సేల్ పీస్ ఎంత బిగ్ సైజ్ ఉందో, only five ninety nine free shipping. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు, ఒక్కటే పీస్ ఉంది. ఓకే, వచ్చేసి ఇవ్వండి, ఇవి కూడా టూ పీసే ఉన్నాయి, స్క్రూ బ్యాక్ వస్తాయి చూడండి. వెయిట్ ఉంటాయండి, మీడియం వెయిట్ అలా. ఓకే, రూబీ వైట్లో వస్తాయి చూసుకోండి. Thickness six fifty free shipping. Screen shot తీసుకోండి నచ్చిన వాళ్ళు. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తాయి చూసారా ఎంత థిక్నెస్ ఉందో.
వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం BRACELETS అండి. చాలా నెలలే అయింది కదా వచ్చాయి. Plain bracelets, rough and tough వాడుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదండి. చూసుకోవచ్చు, ఇలా ఉంటాయి. అండ్ ఇది కాదు, ఇది కాకుండా ఇవి వచ్చేసి ప్రతిదీ లింకేనండి. చూ మీకు చిన్న సైజ్ కావాలి అని అంటే చేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి, ఇది ఓపెన్ ఉంటుంది, ఇలా తీసుకోవచ్చు. ఓకే, లైట్ వెయిట్లోనే ఉంటాయి. అండ్ డిజైన్ చూసుకోండి. ఓకే, ఒకటి ఒక ఫ్లవర్ లాంటిది జస్ట్ ఇలా అతికిచ్చారనమాట. ఊడినా పెట్టుకునేలాగే ఉంటాయి, చూసుకోవచ్చు. ఓకే, నార్మల్గా అయితే ఎన్ని ఇంచెస్ అని చూపిస్తాను. మీరు ఏదైనా థ్రెడ్ చుట్టుకొని స్కేల్ పైన థ్రెడ్ పెట్టుకొని ఎంత లెంత్ వస్తుందని చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంగిల్తో పాటు బ్యాంగిల్ సైజ్ రావు బ్రాస్లెట్ ఎప్పుడు. బ్యాంగిల్తో చెక్ చేసుకుంటే కొంతమందికి ఇక్కడ బొద్దుగా ఉండి ఇక్కడ సన్నగా ఉన్న వాళ్ళకి బ్యాంగిల్ సైజ్ ఇది ఇక్కడ బట్టి ఉంటుంది. బ్రేస్లెట్ ఇక్కడ చూసుకుంటే సరిపోద్ది కదా. సో మీరు ఇక్కడ ఏదైనా థ్రెడ్ చుట్టుకొని చెక్ చేసుకోండి. ఓకేనా. సో మనకి ఇది సెవెన్ ఇంచ్ అలా వచ్చింది విత్ లింక్స్తో, మీరు చూసుకోండి. ఇది కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇది seven inch, seven and half inch, seven to ఎయిట్కి ఇలానే ఉంటాయండి. ఓకేనా. ఇదైతే అడ్జస్ట్ చేసుకోవటం అవ్వదు, అదే లింక్స్ కాదండి, ఒక తీగకి మనకి బాల్స్ ఎక్కించారనమాట. సో ఇదైతే ఇదిగోండి సెవెన్ ఇంచ్ వితౌట్ లింక్స్ అయితే సెవెన్ ఇంచ్, విత్ లింక్స్తో పాటు అంతే సెవెన్ టు ఎయిట్ ఉంటాయి ఉన్నాయి అన్నీ. ఇదైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు ఎంత వస్తుందో అంత, కొంచెం లూజ్ ఉంటేనే బెటర్ కదా. ఇదిగోండి, సారీ, నాది టూ ఫోర్ సైజ్ అండి, ఎగ్జాక్ట్ వచ్చింది, లింక్స్ మిగిలాయి కాబట్టి టూ ఎయిట్ వరకు అలా కూడా బుక్ చేసుకోవచ్చు. చెయ్యి ఇలా ఉంటాయి కాబట్టి నా బెస్ట్ ఏంటంటే చెక్ చేసుకోండి థ్రెడ్ చుట్టుకొని. ఓకేనా. సో ఇలా ఉంటుందండి డార్క్ షేడ్లో బాల్స్ అయితే చూసుకోండి. అన్పాలిష్డ్ కదా, సో మేకింగ్లో అలా పడినా మీరు వాడే కొద్దీ షేడ్ వస్తుంది. రోజ్ గోల్డ్ షేడ్ అని బ్రాస్కి దగ్గరగా కానీ వస్తుందంటే అరిగినప్పుడు అలా అరిగిన చోట అన్పాలిష్డ్ డైలీ వాడుకోవాలి. ఓకేనా. మాకు ఆ షేడ్ ఓకే, అన్పాలిష్డ్ కావాలి, హెల్త్ బెనిఫిట్స్ కోసం అలా తీసుకుంటున్నాం, డైలీ వాడతాం, ఆఫీస్ వేర్ మా కాలేజ్ వేర్ అలా కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఇవి మీకు ఇంతకుముందు సిక్స్ నైంటీ నైన్ అండి, మీకు మంచిగా ఆఫర్లో వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. Six fifty free shipping, pure panchaloham unpolished. ఓకేనా. చైన్స్ ఎవరైతే మేకింగ్ చేస్తున్నారో సేమ్ మేకింగ్ అండి. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Each six fifty free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఈ బాల్ ఎక్కువ అడుగుతుంటారు, బట్ టెన్ పీస్ మాత్రం ఉన్నాయండి బాల్వి, చూసుకోండి ఎలా అయితే చూస్తున్నారో సేమ్. అండ్ ఇది ఎలా ఉండొచ్చు సార్, నాకు ఎంత మంచి షేడ్ వచ్చిందో. అండ్ ఇక్కడ ఎడ్జ్ దగ్గర వేరే షేడ్ వస్తుంటుందండి అడిగే కొద్ది, నేను చాలాసార్లు చూపించాను కదా, త్వరగా రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది అనమాట ఈ లింక్స్ దగ్గర. ఓకే, అండ్ అతుకు ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే చైన్ అంతా మేకింగ్ చేసి ఒక హుక్ కోసం వీళ్ళు పెడతారు. ఓకేనా. సో చూసుకోండి, ఇక్కడ డార్క్ ఉంటుంది, అతికిస్తారనమాట.
ఇక్కడ బాగా రాపిడి ఎక్కువ ఉంటుంది కదా, అక్కడ షేడ్ త్వరగా వస్తుంది. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. స్టోన్ మోడల్ బ్రేస్లెట్ కూడా వచ్చిందండి, చూడొచ్చు. ఓకేనా? రూబీవి వచ్చాయి, చాలామంది రూబీ షేడ్ అడుగుతున్నారు. అండ్ దీని లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచ్ వరకు కూడా ఉందండి, దాటింది కూడా విత్ హుక్స్. అండ్ ఇవి కూడా, ఇది తీయద్దు, ఇది నార్మల్గా అయితే ఇది ఒకటి ఒక్క తీసేద్దాము, దేనికైనా డాలర్ లాగా అలా వాడుకుందామన్నా తీసేసుకోవచ్చు అండి. ఇవి డిజైన్ చూసారా, లింక్సే ప్రతిదీ. ఓకేనా? సో ఇలా రూబీతో వస్తుంది. అండ్ ఇవి కూడా ఇక్కడ ఈ లేదు ఈ డిజైన్ తీసుకుందాం, ఇంకా కొంచెం చిన్నగా చేసుకుందామన్నా తీసుకోవచ్చు. ఓకే, లేదు నన్నే తీసి ఇవ్వమంటే నేను తీసి ఇస్తానండి. ఓకేనా? So pure panchaloha unpolished daily wear bracelet కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. Same price seven sixty free shipping. Stone వచ్చినవి సెవెన్ సిక్స్టీ, స్టోన్ లేకుండా ఉన్నవి six fifty, six ninety nine అలా ఉంటాయండి. డైలీ వాడేసుకోవచ్చు. మనకి తెగినంత వరకు లైఫ్ టైం వచ్చేస్తుందండి బ్రేస్లెట్ అనేది, డైలీ వాడేసుకోవచ్చు. మనకి పట్టీలు అయితే స్టాక్ వచ్చాయండి, చాలామంది అడుగుతున్నారు. ఇదిగోండి. ఓకేనా? ఈ పట్టీలు ఎక్కువ అడుగుతున్నారు అనమాట. మంచిగా స్టాక్ వచ్చింది, మిస్ చేసుకోవద్దు. వీటిలో గోల్డ్ సిల్వర్ రాదండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, విత్ పాలిషింగ్తో వచ్చినవి. ఓకేనా? త్రీ మెటల్ పైన మనకి పాలిషింగ్ వస్తుంది. చూసారా, మువ్వలు వస్తాయండి, మంచి చాలా గట్టిగా కూడా ఉంటాయి. విడ్త్ కూడా చూపిస్తాను, కొంతమంది విత్ విడ్త్తో చెక్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు. ఇదిగోండి సెవెన్ ఎంఎం అలా ఉంది, చాలా గట్టిగా ఉంటాయి. రీపాలిషింగ్ కావాలంటే కూడా చేయించుకోవచ్చు అండి, అంత బాగుంటాయి అచ్చం గోల్డ్ లాగా. ఓకే, డైలీ వాడేస్తే ఆరు నెలలు, బట్ స్నానం చేసినప్పుడు తీసేయటం బెటర్ అంతే, హాట్ వాటర్ అంతా వాడితే. ఓకేనా? సో అకేషనల్ యూజ్ అయితే చాలా యూసే వస్తుంది, మీకు మంచి ప్రైస్ వస్తుంది, మిస్ అవ్వద్దు. ఫోర్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ సైజెస్ టెన్ ఇంచ్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి అని అంటే టెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఏదైనా థ్రెడ్ చుట్టుకొని స్కేల్ పైన పెట్టి ఎన్ ఎన్ని ఇంచెస్ వస్తుందో చెక్ చేసుకోండి, లేదా ఎన్ని సెంటీమీటర్స్ వస్తుందో చెక్ చేసుకోండి. లెవెన్ అవైలబుల్గా ఉంది, మీకు ఏది కావాలో దాంతోనే సైజు, ఆ సైజు స్క్రీన్ షాట్ తీసుకోండి. లెవెన్ పాయింట్ ఫైవ్, టెన్ నుంచి లెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? లేదు మీకు పట్టీ ఉంది, మీ దగ్గర ఏదైనా ఉన్న పట్టీలు తీసుకొని స్కేల్ దగ్గర ఇలా పెట్టుకొని చెక్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇదిగోండి ట్వంటీ ఫోర్ విత్ హుక్తో పాటేనే చూసుకోవాలండి. ఓకేనా? సో ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అలా ఉంది కదా, సో చూసుకొని చెప్తే మీకు కరెక్ట్ సైజు ఉంటుంది, వస్తుంది. ఓకేనా? ఈ మోడల్ చాలా బాగుంటాయి అండ్ మీకు చాలా మంచి ప్రైస్, మిస్ చేసుకోవద్దు. సైజు ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. ఓకేనా?
ఎన్ని పీస్ తీసుకున్నా సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ పట్టీలు కూడా ఉన్నాయండి. ఇవి ఇవి కూడా same three metal with polishing, repolishing చేయించుకోవచ్చు కావాలి అని అనుకుంటే. ఇవి ఓన్లీ టూ టూ ఉన్నాయన్నమాట. ఓకే, ఇలా వస్తుంది సింపుల్గా. ఓకే, మువ్వలు రావండి. Nine point five inch, ten point five inch మాత్రమే ఉన్నాయి. Nine point five inch, ten point five inch. ఓకేనా? Four fifty free shipping, four fifty with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇదిగోండి డిజైన్, ఇదిగోండి ఇలా ఉంటాయి పట్టీలు వేసుకుంటే బాగుంది. విడ్త్ కూడా చూపిస్తాను చూసుకోండి. ఓకేనా? Just three to four mm అండి అంతే. Panchaloha unpolish daily wear bangles అండి, మంచిగా గట్టిగా వస్తాయి, ఒక దగ్గర అటాచ్మెంట్ ఉంటుంది. సో అన్పాలిష్లో వస్తాయి, డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. Two four five point six, two six five point nine, two eight six point three, six point two to six point three, five ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. లాస్ట్ పీసెస్ అండి, టూ టూ అలా ఉన్నాయంటే ఇది అటాచ్మెంట్. సో బాగుంటాయండి, నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ పంచలోహంలో హారం అండి. చాలామంది ఎప్పుడు నెక్లెస్లే తీసుకొస్తున్నారు, హారం కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో వచ్చాయండి. ఈ మోడల్ చాలా షైన్ ఉంటుందండి, అండ్ మంచి ఫీడ్బ్యాక్ వచ్చిన మోడల్ కూడా. సో ఇదే మనం హారంలో తీసుకొచ్చాం చూసుకోండి. స్టోన్స్ వస్తాయి, మంచిగా థిక్నెస్ చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ వస్తుంది మనకి. బ్యాక్ చైన్తో పాటుగా మంచిగా లెంత్ కూడా వచ్చిందండి. ఓకే, ట్వంటీ ఎయిట్ ఇంచ్ అబోనే వచ్చేసింది. ఓకేనా? చూడండి షైనింగ్ చూసుకోవచ్చు. పంచలోహంలో హారం, ఇది మల్టీ కలర్. ఓకేనా? So multi colour with ear రింగ్సే వస్తుందండి. మీకు ఇలాంటి మనం షార్ట్ చూపించాము, ఐడియా ఉంది కదా. So nine eighty rupees. మీకు కాంబో కావాలన్నా తీసుకోవచ్చు, బట్ దేని ప్రైస్ వాటికే ఉంటుంది. అండ్ ఎందుకంటే రెండింటికి ఇయర్ రింగ్స్ వస్తాయండి. మీరు కాంబో తీసుకున్నప్పుడు రెండు ఇయర్ రింగ్స్ వస్తాయి, చూడొచ్చు. ఇయర్ రింగ్స్ అండ్ షైన్ కూడా చూసుకోండి. స్క్రూ బ్యాక్లో వస్తాయి, బ్యాక్ ఓపెన్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. Thirteen ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చి రూబీ వైట్ అండి. ఓకేనా?
చాలా మంచి షైన్ ఉంటుంది, లాంగ్ వచ్చేస్తుంది విత్ బ్యాక్ చైన్తో పాటుగా చక్కగా ట్వంటీ ఎయిట్ ఇంచ్ అబోవ్ వచ్చేసింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Thirteen ninety nine free shipping. ఇదిగోండి విత్ ఇయర్ రింగ్సే వస్తుంది, స్క్రూ బ్యాక్. ఓకేనా? సో వితౌట్ ఇయర్ రింగ్స్కే మనకి ఈ ప్రైస్ ఉంటుంది. సో మిస్ అవ్వద్దండి కావాలి అనుకునే వాళ్ళు. Thirteen ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇదిగోండి ఇలా ఉంటుంది ఫుల్గా అయితే చైన్ చూడొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇది చూసుకోండి, నెక్లెస్ నార్మల్గా చూపిస్తున్నాను. నెక్లెస్ ఆల్మోస్ట్ స్టాక్ అవుట్ అయిపోయినాయండి, ఓన్లీ టూ పీస్ ఉన్నాయి. సో నెక్లెస్ ఎవరికైనా కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. కాంబో చాలా బాగుంటుందండి, అచ్చం బంగారంలా ఉంటుందన్నమాట. రెండు వేసుకుంటే, లేదంటే హారం మదర్ వేసుకొని కిడ్ అలా కూడా వేసుకోవచ్చు, లేదంటే హారం వచ్చేసి వడ్డాన్లా యూజ్ చేసుకొని నెక్లెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇలా nine eighty free shipping necklace అయితే. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మల్టీ కలర్ అండి. ఓకేనా? Multi colour necklace. Okay, combo కావాలి అన్ అనుకునే వాళ్ళు చక్కగా సెట్ చేసుకోవచ్చు. Nine eighty free shipping. Screen shot తీసుకోండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా క్లియర్గా ఎంత షైన్ ఉందో. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టెప్ హారా అండి. చూసుకోండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లో వస్తుంది, త్రీ మెటల్ విత్ పాలిషింగ్లో వస్తుంది, రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి అకేషనల్ యూసే కాబట్టి చాలా ఇయర్సే వస్తుందండి. సో చూడండి, అండ్ ఇక్కడ మధ్యలో చూసారా, గోల్డ్ బాల్ కాకుండా ఒకే రకంగా ఇవ్వకుండా మధ్యలో చైన్ ప్యాటర్న్ వచ్చింది చూడండి ఒక్కొక్క దానికి. అండ్ that five steps వస్తాయండి. ఫైవ్ స్టెప్ హారం ప్లెయిన్ వచ్చి సైడ్ బ్రోచర్ అయితే ఇలా వస్తుంది. Total length twenty six inches length అండి. ఓకేనా? ఫైవ్ స్టెప్స్ కాబట్టి సింగిల్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి ప్యాటర్న్లో కాస్ట్ అయితే పడుతుందండి ఎయిట్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఎయిట్ ఎయిటీ అండ్ కొంచెం మందంగా కూడా వచ్చింది, బాల్ అనేది బాగుంది. సో చూసుకోండి, త్రీ మెటల్ విత్ పాలిషింగ్. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. అవే అండి. ఇదిగోండి ఈ కడ అనమాట, బాగుంటుంది మైక్రో ప్లేటెడ్ కడ. సో గివ్ అవే అండి. రూల్స్ తెలుసు కదా, సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్, థంబ్ పైన ఖచ్చితంగా స్క్రీన్ షాట్ ఉండాలి. మెయిన్ టూ అవర్స్లో పెట్టాలండి, అప్పుడే కదా రీచ్ అవుతుంది. ఓకేనా? షిప్పింగ్ ఉంటుంది. సో లాస్ట్ వీడియోకి అయితే చూద్దాము. వీక్లీ వన్స్ అని చెప్తున్నాను, ట్వైజ్ కూడా తీస్తున్నానండి. సో ఇదిగోండి ఈ వీడియోకి one day back. Karthika first like అని పెట్టారు, కంగ్రాచులేషన్స్ అండి. లైక్ నెంబర్ తమ్ పైన స్క్రీన్ షాట్ ఎంట్రీ చేసింది కాదు, స్క్రీన్ షాట్ పెట్టి ఇమీడియట్గా చూసి నాకు పెట్టాలండి, వీడియో మొత్తం చూసి టూ అవర్స్లో. కంగ్రాట్స్ అండి వన్స్ అగైన్. నెక్స్ట్ ఇది వచ్చేసి యాంటిక్ షేడ్లో పంచలోహం కాదండి, బ్రాస్ పైన మనకి పాలిషింగ్ అనేది వస్తుంది. థౌజండ్ నైంటీ నైన్ కంటే అనమాట మీకు ఆఫర్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు బ్యాక్ సైడ్ థ్రెడ్ రాదు, చైన్ రాదండి. మీ దగ్గర ఉంటే కనుక తీసుకోండి, ఓకేనా. సో థౌజండ్ నైంటీ నైన్వి మీకు చాలా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చూసారా ఇలాంటి ఇయర్ రింగ్సే మనకి ఎంత పడుతుందండి, five hundred, five ninety nine. So light వెయిట్లోనే ఉంటాయి, యాంటిక్వి వస్తున్నాయి మీకు క్లియరెన్స్ సేల్లో, ఫుల్ క్లియరెన్స్ సేల్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు seven ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు, ఓకేనా. కంటే బిగ్ సైజ్ డాలర్ వస్తుంది, ఇదిగోండి. ఓకే, ఈ విడ్త్లో ఉంటుందండి, చూసుకోండి. ఇంత బిగ్ బిగ్ సైజ్ డాలరు, ఓకేనా, చూసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్లో double double line copper Paul <clears throat> copper పైన కంప్లీట్ మైక్రో పాలిషింగ్ వచ్చిన బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. చూసుకోండి ఈ length twenty three to twenty four inches లెంత్వి, mid length thali chains, double line, ఓకేనా. సో మీరు ఏదైనా హారం వాటికి డాలర్ వేసుకుని వేసుకుంటాం అనుకున్నా కూడా వేసుకోవచ్చు అండి. ఈ మోడల్ వస్తుంది five plus one model, twenty three to twenty four inches length, five fifty free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. జాగ్రత్తగా వాడుకుంటే అకేషనల్ యూస్ అయితే చాలా ఇయర్స్ వస్తుంది. డైలీ వాడేస్తే ఆరు నెలలు. హాట్ వాటర్ బోర్ వాటర్ తగలకుండా ఎక్కువ చెమట పట్టే వాళ్ళకి త్వరగా పోయే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు సార్లు రీపాలిషింగ్ కూడా చేసుకునే అవకాశం ఉంటే చేసుకోవచ్చు, ఓకేనా. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. డబల్ లైన్, సింగిల్ లైనే మనకి కాస్ట్ ఉంటుంది కదండి. సో డబల్ లైన్వి మనకి ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తున్నాయి. సో మిస్ చేసుకోవద్దు నచ్చినట్లయితే. ప్యాటర్న్ అండి, ఇది కూడా డబల్ లైన్లో వస్తుంది. Twenty three to twenty four inches length, copper base complete micro polishing, five fifty free shipping. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు.
మీడియం విడ్త్లో ఉంటాయండి, సన్ననివి కాదు, మరీ సన్నగా కాదు. ఓకేనా? అది కూడా same two to three mm విడ్త్లో ఉంటాయి. ఓకేనా? చైన్ ప్యాటర్న్ బాగుంటుందండి. ఇది ఒక ప్యాటర్న్ అండి. సో చూసుకోండి, లైటర్ షేడ్లోనే ఉంటుంది. Okay, twenty four inches length. ఇది కొంచెం వాటికంటే థిన్ అనమాట, చూసుకోవచ్చు. One point five to two mm, five fifty free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ ప్యాటర్న్ కావాలి అనుకునే వాళ్ళు. Panchaloha back close dollar double పీకాక్తో వస్తుంది, విత్ బ్యాక్ చైన్ వస్తుందండి. ఇక్కడ బ్యాక్ చైన్ చూపించలేదు మీకు, బ్యాక్ చైన్ వస్తుంది. రెండు సైడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు నాను అనేది. ఓకే, సో రిమూవ్ చేసుకొని మీకు ఈ నానుకి వేరే డాలర్ వేసుకుందామన్నా సరే వేసుకోవచ్చు అండి. సో ఇదిగోండి. ఓకేనా? Six fifty free shipping, six fifty free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి పంచలోహ పాలిష్డ్ నెక్లెస్ అండి. ఎయిటీన్ ఇంచ్ అబోనే ఉంటుంది. సో విత్ బ్యాక్ చైన్తో పాటుగా డిఫరెంట్గా వస్తుందండి, చూసుకోండి. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. రౌండ్గా చాలా డిఫరెంట్గా డిజైనర్ ప్యాటర్న్లో బాగుంటుంది. పంచలోహ పాలిష్డ్ మంచి నెక్ పీస్. ఇదిగోండి స్టోన్. ఓకే, లైటర్ షేడ్లోనే ఉంటుంది. కావాలి అంటే ఎన్నిసార్లైనా రీపాలిషింగ్ కూడా చేసుకోవచ్చు అండి. Eight ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సో ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఎలాగో లైక్ చేస్తున్నారు కానీ జస్ట్ ఆ లైక్ నెంబర్ అనేది కమెంట్లో ప్లేస్ చేయండి. సో గివ్ అవే తీసినప్పుడు చక్కగా గెలుచుకునే అవకాశం ఉంటుంది కదా. Okay, thank you so much for watching అండి ప్రతి ఒక్కరికి. బాయ్.